అందరికీ నమస్తే. నేను మన హెల్త్ ఇండియా రాజేందర్ రెడ్డిని. ఈరోజు మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, water బ్రతకడానికి ఎంత అవసరం, ఎలాంటి water తాగాలి, అసలు water వల్ల ప్రయోజనాలు ఏంటి అనే విషయం చెప్పుకోవడానికి వచ్చినాను. చాలామందికి water గురించి, water యొక్క ప్రాధాన్యత గురించి అందరం సింపుల్గా ఏమనుకుంటాం అంటే, ఏ లేకపోతే వాటరే కదా. కానీ ఆ water వల్ల శరీరానికి, మానవ జీవనోపాధికి, మానవ మనుగడ కొరకు ఎన్ని రకాల ఉపయోగపడుతుంది అనేది చాలామంది తెలియని విషయాలు. దాహం వేస్తుంది, ఏదో ఒక water తాగేయాలి, లేదు ఇంకేదో విషయం ఉంది ఆ water తాగేయాలి, లేదు మనం ఏదో ఇంట్లో భోజనాలు లేకపోతే ఏదో టిఫిన్ చేసుకోవాలా, water కలపాలా. కానీ ఈ water మంచి నీరు, చెడ్డ నీరు రెండు రకాలు చెప్పుకుంటాం మనం బేసిక్గా. ఇన్ జనరల్ మంచి నీరే తాగాల, చెడ్డ నీరు తాగకూడదని చెప్తాం మనం. ఇట్లాంటి టైంలో మంచి నీరే తాగాలనుకున్నప్పుడు ఆ మంచి నీరు ఎక్కడ, ఆ మంచి నీరు వలన మనకు కలిగేటువంటి ప్రయోజనాలు ఏంటి తెలుసుకునేందుకు ఈరోజు నేను ఒక వీడియో చేయడం జరుగుతుంది. మార్కెట్లో అందరూ ఈ మధ్య కాలంలో, అంటే లాస్ట్ ఒక ఆరు ఏడు సంవత్సరాల నుంచి ఆల్కలైన్ water, అసలు ఈ ఆల్కలైన్ అంటే ఏంటి, అసిడిక్ అంటే ఏంది, టీడీఎస్ అంటే ఏంటి, పిహెచ్ అంటే ఏంటి, ఇవన్నీ తెలియకుండా దాదాపు నూటికి అరవై నుంచి డెబ్బై శాతం మంది ఏదో ఒక నీరు, ఏదో ఒక దాహం తీర్చుకోవడానికి తాగేటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజులలో మనం అంటే ముఖ్యంగా చెప్పుకోవడానికి నేను చేయాల్సిన వీడియో ఏంటంటే, అందరూ క్యాన్ వాటరే వాడుతున్నాం. మరి ఆ క్యాన్ వాటర్లో కరెక్ట్ ఉందా లేదా అది ఎంతవరకు తెలుసు మీకు? నీళ్లు తెల్లగా కనబడ్డంత మాత్రాన అది మంచినీరు కాదు, అక్కడ మోసపోకండి దయచేసి. తర్వాత ప్రతి ఒక్కరు ఇప్పుడు can water అనేది కంపల్సరీ అయిపోయింది. సో అట్లాంటి పరిస్థితులల్లో అట్లాంటి పరిస్థితులల్లో ఈ can water అందరూ ఏమంటారంటే, ఆర్ఓ ప్లాంట్ పెట్టాము, ఆర్ఓ ప్లాంట్లో ఫిల్టర్లు ఉంటాయి, తర్వాత దాన్ని బాగా శుద్ధి చేస్తాము, దాన్ని వడబోస్తాము, అలా ఇలా అని చెప్తూ ఉంటారు. ఆ ఫిల్టర్స్ అనేది కూడా ఎంతవరకు కరెక్ట్? తర్వాత మనము చిన్నప్పుడు చదువుకున్నప్పుడు మనం చిన్నప్పుడు చదువుకున్నప్పుడు మన ఊర్లలో తెలుగు మీడియం చదువుకున్నప్పుడు water వడబోయడం అనే ఒక పద్ధతి మనకు అప్పుడు చెప్పేవాళ్ళు స్కూళ్ళల్లో. ఎందుకంటే త్రీ స్టెప్స్ అంటే మూడు పద్ధతులు, మూడు స్టెప్స్ ప్రకారం ఒక కుండల గులకరాళ్ళు, ఒక కుండల బొగ్గులు, ఒక కుండల శాండ్. ఈ వాటర్ని గులకరాళ్ళకి వెళ్ళి బొగ్గు దానిలోకి వచ్చి, బొగ్గు దానిలోకి వెళ్ళి ఇసుకలకు వచ్చి, ఆ water సీపేజ్ అయ్యి బయటకు వచ్చిన వాటరే ఫిల్టర్ అయిందని మనం చెప్పుకుంటున్నాం అప్పుడున్న పరిస్థితులకి. దాన్నే ఆ ఫిల్టర్ అయిన వాటర్నే మంచినీరు అని మనం తాగేటోళ్ళం. ఇప్పుడు టెక్నాలజీ మారింది, పద్ధతులు మారినాయి, పరిస్థితులు మారినాయి. కాబట్టి alkaline water, R O plant water, మామూలుగా ఇండ్లలో అందరం ఆర్ఓ ప్లాంట్ కొన్ని మిషన్లు పెట్టుకున్నారు కదా, ఆ ప్లాంట్స్, సో ఇప్పుడు can water, ఇవన్నీ కూడా మనం నిజంగా వాడడం వల్ల ఉపయోగం ఉందా లేదా, ఇది ఒక ఈ అంశం. ఇది ఈ అంశం మీద మనం మాట్లాడుకున్నప్పుడు ఈ ఈ అంశాలను మనం కనుక క్షుణ్ణంగా పరిశీలించినట్టయితే బాడీకి ఏ water అవసరం, పిహెచ్ లెవెల్ ఎంత ఉండాలా, టీడీఎస్ ఎట్లా ఉండాలి అనేది రెండు పరిగణనలు తీసుకుంటాం. టీడీఎస్ అనేది minimum hundred to one fifty మధ్యలో ఉండాలి. పిహెచ్ అనేది మినిమం సెవెన్ టు ఎయిట్ మధ్యలో తాగడానికి ఉండాలి. ఇట్లాంటి water మాత్రమే మనం తాగడానికి ఉపయోగించాలి. ఈ మధ్య కాలంలో కొన్ని కంపెనీస్ వచ్చినాయి. కొన్ని కంపెనీస్ ఏమన్నాయంటే మాది ఆల్కలైన్ వాటరే ఇస్తాం మేము, దానివల్ల మీకు శరీరంలో రుగ్మతలు కానీ జబ్బులు కానీ రావు మీ శరీరానికి, తర్వాత మీరు హెల్తీగా ఉంటారు, దానివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయని కొంతమంది విన్నాం మనం. ఆ ఇన్న దానిలో నేను కంపెనీ పేరు చెప్తున్నాను, మీరు కరెక్ట్ అబ్జర్వ్ చేయండి. కంగన్ వాటర్ అనేది ఒకటి ఈ మధ్యకాలంలో మనం బాగా చూస్తున్నాం. నిజంగా ఈ కంగన్ వాటర్లో దాని యొక్క ఉపయోగాలు అంతగానో ఉన్నాయా? నిజంగా ఆ water తాగితే జబ్బులు రావా? లేదు ఆ water తాగితే శరీరానికి ఏమైనా ఉపయోగాలు ఉన్నాయా? లేదా ఆ కంగన్ వాటర్ తాగడం వల్ల ప్రజలకు ఏమైనా బెనిఫిట్ ఉందా? ఏదో రకంగా ఇది హెల్త్ పరంగా, మెయిన్గా హెల్త్ కొరకే, మనం తాగేదంతా హెల్త్ కొరకే కాబట్టి హెల్త్ పరంగా ఏమైనా లాభం ఉందా లేదా, ఈ కంగన్ వాటర్ గురించి తెలుసుకోవడానికి నేను ఒక వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియో కూడా నేనేదో టైంపాస్ చేసినాను లేదా అట్లా కాదు. ఈ వీడియో చూసినాక దయచేసి నేను అందరూ కోరుకునేది ఏంటంటే, కంగన్ వాటరు సంబంధించినటువంటి వాడేవాళ్ళు కావచ్చు, దాని గురించి చెప్పేవాళ్ళు కావచ్చు, దాని యొక్క మంచి చెడ్డ మీరు ఈ వీడియో చూసినాక దయచేసి నన్ను కలవచ్చు. నా ఫోన్ నెంబర్ కింద ఉంటుంది. ఆ నంబర్కి వాట్సాప్ కానీ, డైరెక్ట్ ఫోన్ కానీ, లేదంటే మీ కామెంట్ కానీ, నిజంగా కంగన్ వాటర్ వల్ల ఉపయోగం ఉందా అది నాకు కావాలి. అది కావాలని అంటే కంగన్ వాటర్ ఎక్కడ ఎవరు ఏమి అమ్ముతారో నాకు తెలియదు కాబట్టి దాని గురించి చెప్పడానికి ఎక్స్పర్ట్స్ ఎవరన్నా ఉంటే, దాని గురించి క్షుణ్ణంగా తెలిసిన వాళ్ళు ఉంటే ఈ విషయాన్ని ప్రజలకు చెప్పడానికి నేను ఎప్పుడు మీతోనే ఉంటా. దయచేసి నా నా అంటే నా మాటను చెడుగా తీసుకోకుండా ప్రజలకు మంచి జరుగుతుంది అని కనుక కంగన్ వాటర్ గురించి చెప్పేవాళ్ళు ఎవరైనా కూడా నాతో డిబేట్ పెట్టచ్చు, నాతోని దాని గురించి పూర్తిగా మాట్లాడచ్చు. మీరు ఏదైతే చెప్పాలనుకుంటున్నారో అది ప్రజలకు చేరే విధంగా చేయడం మంచి అయితే నేను చేరే విధంగా చేయడానికి నేను ముందుంటా. Thank you అండి. మీరందరూ నా కోరికను మన్నించి నాకు కాల్ చేసి కామెంట్ కూడా చేయండి. ఎందుకంటే water అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. ఎలాంటి water తాగాలి, ఎలాంటి water తాగకూడదు అనేది మీరు ప్రజలకు నాతో పాటు కొన్ని వివరాలు చెప్తారని నేను తెలుసుకో తెలుసుకోవాలనేది ఆలోచన నాకు ఉంది, అట్లనే మన జ మన ప్రజలకు కూడా ఉంది. కాబట్టి MHItv ఇప్పుడు ఫాలోవర్స్ చాలా మంచిగా చేస్తున్నారు నన్ను. Thank you అండి. అందరూ నన్ను ఆదరించినందుకు నేను thank you చెప్తున్నా. మంచి మంచి కామెంట్లు, ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు. Thank you అండి. ఈ విషయాన్ని కూడా ప్రజలకు హానికరం కాకుండా ఎలాంటి water వాడాలా అనేది కంగన్ వాటర్కు సంబంధించిన వారు ఎవరైనా మంచిదే, వాడే వాళ్ళైనా మంచిదే, దాని సేల్సా, దాని దానికి సంబంధించిన వాళ్ళ ఎవరైనా సరే నాతో ఒకసారి డిబేట్ పెట్టాలని నేను కోరుకుంటున్నా. Thank you అండి. నమస్తే.